కొడలొంపి బండారు బాసలి మాకు బంతి నీకు గుర్యంబు కాదు. వడన పోతవేమి వంతన పోతవేమి నీవు, చెట్టున పోతవేమి గుట్టన పోతవేమి నీవు. వడన నేనే వంతన నేనే చెట్టున నేనే గుట్టన నేనే, వడన నేనే వంతన నేనే గగనమందే నేను కాదా. నిమ్మలు కొట్టించి నీడలేయించి పంచి పంచలు కొట్టించి పందిరేయించి డాకలు కొట్టించి డల్లుగాయించి ఇక నీకే శరణంటి నేను.
హలో.
బుక్క బుర్జు మైసు బుక్క మైసు మక్క మైసు ముక్క మైసు కూసండెమ్మ శివాల గద్దె మీద పల్ల జడల వాడ ఓ పారమేశ. శివునికి చిన్న బిడ్డను చిత్తారి బొమ్మను నేను, హరి మాయల దాన్ని నేను కాదా, పరాశక్తిని నేను కాదా. కూసండయ్య శివాల గద్దె మీద అరవై కోట్ల అయ్యలకు శరణంటి, అరవై కోట్ల అయ్యలకు శరణంటి, డెబ్బై కోట్ల దేవతలకే శరణంటి నేను, ముప్పై మూడు కోట్ల మునులకే శరణంటి నేను, ఏడు కోట్ల శివసత్తులకే శరణంటి నేను. కూసండి అమ్మ శివాల గద్దె మీద అకలకు పోతురాజు అకలకు పోతురాజు అసోగి బంటు ముద్దు పోతురాజు, ఏడు మంది తోడ ఏడు మంది తోడ చిన్నవాడు కడగొట్టివాడు పోతురాజు పోతులింగన్న. కూసండయ్య శివాల గద్దె మీద నీకే శరణంటి నేను కాదా. పేరునోయి రడ పండుగ అంటే కదరా బిడ్డ. కొర్ర అన్నం నాకు కొండలాది పొడవు, అరక అన్నం నాకు ఆది గుంబాలు, వరి అన్నం నాకు జబ్బల బంటి, తైద కుడుములు నాకు మోకాళ్ళ బంటి, వరి అన్నము నాకు సంకల బంటి. పాలు పెరుగుతోని బజ్జ పరమాన్నంతోని నాలుగు గల్ల కుండల ఊరుగాయ కుండలతోని నాలుగు గల్ల నందెలతోని మంద పోతులతోని మేవునోల్రే మేకపోతులతోని గుబ్బ గుబ్బలిగే గుమ్మడికాయలతోని పలపల వలిగే పాలకాయలతోని నిమ్మ నిలువున వలిగే నిమ్మకాయలతోని టెంకాయ తీర్థంతోని ఆనందముగా నాకు చెయ్యాలి కదరా.
పెద్ద లేడు, చిన్న లేడు, దొర లేడు, దాత లేడు, వీరుడు లేడు, దారుడు లేడు. కోడి కూసే ఒక్క కొంపైంది కదా బిడ్డ. గ్రామము గ్రామము కాదు, పెద్ద పెద్ద కాదు, అందరము పెద్దలమంటారు మీరు. యాడున్నారా పెద్ద ఈనాడు ముందుకు రమ్మాను. నా ఒక్క గవిన్లో ఉన్న గండ్రబొడ్రాయి గండ్రబొడ్రాయి ఏడ ఉన్నదో వాడిని నిలపాలే కదరా. ఏడ నన్ను తెచ్చి కూసున పెట్టినవురా నీవు. నేను మంచి పని చేసిన అనుకుంటున్నావు కాదా? నన్ను వీక తరము ఎవరికైతుందిరా బిడ్డ నీకు? నా ఒక్క అక్కకు నా ఒక్క అక్కకు ఆనందంగా చేసినంత అని మురిసిపోతున్నావు. ఏమి పండుగ చేసినావు నాకు కూడా? నన్ను ఏడికి ఏడున్నెనో నేను ఏడున్నెనో ఆన్నే నన్ను కూసున పెట్టాలి కదరా. నా ఒక్క ఒక్కకు మందపోతులతోని సంతోషముగా నీవు చెయ్యాలి కదా. తప్పండ వర్ణంతో నీవు నీవు గానా నీ అంత నీవు నిర్ణయం తీసుకుంటే జరగది పని. పది పన్నెండు పని బాట వారితోని ఆనందంగా కూడా చెయ్యాలి కదా. ఇక శరణు శరణు మిగియాక శరణంటి నేను. మూడేళ్ళకొక పారి మూడేళ్ళకొక పారి నా యొక్క అక్కకు ఆనందంగా మందపోతులతోని ఆనందంగా చేస్తానంట అని మీరు కాదా? నా ఒక్క తమ్ముణ్ణి ఏడ ఉన్నాడు కాదా? అదే తావున నన్ను నిలపాలే కాదా? మారు జవాబు నీవు మళ్ళీ ఎవర బిడ్డ రాయుర నీవు చెప్పుకొని మంచిది కావా ఏది బిడ్డ? మారు మాట నీకు మళ్ళీ
అమ్మ, మాకు తెలియక తప్పు చేసినాం, మేము ఒప్పు చేసినాం, మాకు తెలియదు. ఎవరు నా చెప్పి ఆ వీకి ఆడ పెట్టాం, మాకు తెలియక చేసినాం అది. మీరు ఎట్లా అంటే అట్లా చేస్తామమ్మా.
శరణు శరణు మిగియాక శరణంటి నేను. గ్రామం లోపట గ్రామం లోపట గ్రామం లేనప్పుడు ఆదిలో పుట్టిన దానను నేను కాదా? నా ముందు మీరు పుట్టి కాదా? నన్ను వీకి ఇంకొక తాన పెడతానంటే ఏమైతే మీరు చూడుండ్రి కాదా? ఇప్పుడే ఇంత అయింది, ఇక ముందలా జరగబోయేది పరిణామము తీవ్రంగా ఉంటది కదా. ఇంతకే మంచిగా అయ్యింది అనుకుంటున్నారు మీరు. నా ఒక్క తమ్ముణ్ణి నా ఒక్క తమ్ముణ్ణి ఏడ ఉన్నడ గాడ పెట్టండి మీరు. నా ఒక్క రడ పండుగ ఈనాడు గొప్పగా చెయ్యాలేమంటున్నా నేను. పన్నెండు దున్న పోతులతోని మీరు కాదా చెయ్యమంటున్నా నేను ఈనాడు కాదా.
అమ్మ మా ఊర్లో ఎప్పుడు మేము దున్నపోతులతో మేము చేయలేదు. మా వెనకటి పెద్ద మనుషులు ఎట్లున్నారో మా వెనకటి పెద్ద మనుషులు ఎట్లా తెచ్చి పెట్టారో అమ్మవారు అయితే మాకు తెలియదు. ఆల్రెడీ పొద్దున పొద్దున ఏమైందంటే ఆడ కదిలి కదిలిచ్చింది. ఆ ఇంతకుముందు ఇల్లు దగ్గర కదిలింది కాబట్టి తీసి ముందరు కట్టినాం. అది మేము మాకు తెలియక చేసినాం అది.
ముందరికి పెట్టిన అంటా అని అంటున్నావు, ముందుకు పెట్టినా అంటున్నావు. ఇల్లే నువ్వు ఆడ కట్టుకోవాలని కారణమేముండే బిడ్డ? నన్ను జరిపి నీవు కట్టుకోవాలనుకుంటే నీవు ఉంటావా బిడ్డ? నాతోని చేతు కడతావా ఈనాడు? నన్ను జరిపి నీవు కూర్చుందామనుకుంటే నీవుండేది చూసుకోరా బిడ్డ. నీవు ముందటి తిరగక ఏమో చేసుకున్నావని
అమ్మ మాకు తెలియదు, మేము పిల్లలము, అంతా మీకే తెలుసు. మాకు తెలియదు, మాకు తెలియక జరిగింది. ఇప్పుడైనా ఊరు మంచి చూడు, మంచి శాంతి చేయి, ఏం చేయాలో చేస్తాం. మా మా చేతైనా కాడికి మేము చేస్తాం ఊరోళ్ళం.
నన్ను నేను ఏ తావులో ఉన్నానో ఆ తావులో నా తమ్ముణ్ణి పెట్టి నా ఒక మంద పోతులతోని నా నా ఎక్కకు కొలువాలే కదా బిడ్డ. పన్నెండు పని పాట వారితోని ఘటం కడవలతోని గావు పిల్లలతోని సబ్బండ వర్ణంతోని పని పని పన్నెండు పనిపాట వారితోని పట్ట పగలు ఏరుపులామె తోలుకొచ్చి రంగం ఎక్కించి మూడు చుట్టూ మళ్ళీ కల్పించుకుంటే పాల పొంగులు వంగుతాయి కదరా బిడ్డ నీకు. నా ఒక తమ్ముని నీకు ఇంత తప్పు చేసినావు, నాకు దున్న పోతునిస్తేనే నేను సంతోషంగా ఉంటుందని చెప్తున్నా బిడ్డ. చిన్న ఇస్తామంటే ఏనాటికి నేను ఒప్పేదాన్ని కాదు బిడ్డ.
అమ్మ మేము ఎప్పుడు దున్నపోతులు చేయలేదు, చిన్నవే ఇచ్చినాం. మేము ఎప్పుడు మేకపోతులే ఇచ్చినాము. అవే మా మా వంచన అవే ఉన్నాయి. మా పెద్దలు ఎప్పుడు దున్నపోతులు కోసిరో మేము చూడలేదు. మా పుట్టని జమానా కూడా లేదు. మాకు తెలియదు. మా చేతైనా కాడికి మేము చేస్తాం. అందరూ ఆగున్నాం.
శరణు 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 మీకు ఆక శరణంటి నేను. అడగందడువు అడగందడువు అమ్మ కూడా అన్నం పెట్టదే బిడ్డ. అడిగితే మీరు వెళ్తి రార బిడ్డ. కోరుకున్న నేను కదా చేపించుకుంటా నేను కదా, నిన్ను తిప్పల పెడితే నాకేమొస్తుందిరా బిడ్డ? నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషము కదా. నేను సంతోషంగా ఉంటే నీవు ఆనందంగా ఉంటావు. నాకు కావాల్సిందే పెట్టమంటున్నా కదా. అయితే నాకు పేరు కదా, దున్నపోతుల పేరు ఉన్నది కదా. మందపోతులంటే కూడా మేక పిల్లలే బిడ్డ. ఎందుకు భయపడుతున్నావురా నీవు ఈనాడు? నేను దున్నపోతులంటే పరా ఊర్ల గ్రామాల పొంటి తినేదానను. ఈ గ్రామం లోపల చిన్న పోతులే నాకు చెందుతాయి కదా. నీవు భయపడుతున్నావెందుకురా బిడ్డ ఈనాడు?
అమ్మ మాకు మేకపోతులు అంటే మేము చేస్తాం, కానీ దున్నపోతులు అంటే చేయము కాబట్టి చెప్తున్నాం అమ్మ. మాకు
బిడ్డ, నాకు ఈనాడు కాదు పరా ఊర్ల పొంటి నేను తింటున్నా కాబట్టి ఈడ జెండై నాకు పెట్టుమంటే నీవు ఏం అర్థం చేసుకున్నావురా బిడ్డ? చిన్న మందపోతులే నాకు కావాలే కదా బిడ్డ. నా ఒక తమ్ముని పెట్టిన వారం పది రోజులకు నన్ను కూడా కొలవాలే కదా బిడ్డ. కొలుస్తాను కానీ బండారు బాస పట్టురా బిడ్డ. నీవు ఇన్ని దినాల కొలే ఒకెత్తు, ఇప్పుడు జరిగింది ఒకెత్తు, జరుగుతుందో జరగదో చూసుకోరా బిడ్డ.
ఏమని కొలవాలమ్మా చెప్పు. అరే మీరేమంటారు అడగమంటారు జరా సేపు ఆమె చెప్పినాక
అమ్మా, మీరందరి నిర్ణయం ఒకటే, నా మాట ఒకటి ఒకటి. ఇంతమంది ఆలోచనలు ఒకటి ఉన్నది, నా ఒక ఆలోచన. నా తమ్ముని నిలబెట్టినాక, నా తమ్మునికి బొడ్రాయి బోనాలు వెళ్ళినాక నా ఒక మాకు గావు పిల్లలు తెచ్చి నా ఒక మైసమ్మ పండుగలు వేడుకలు చెయ్యాలి కదా బిడ్డ. నా తమ్ముని ఒకనే మురిపిస్తే నేను చూసుకుంటా ఉంటాను నా బిడ్డ. కాబట్టి నా తమ్ముని చేసినాక నన్ను కూడా చెయ్యమంటున్నా కదా బిడ్డ.
అమ్మా ఇప్పుడు మరి ఎట్లా అంటావు? ఇప్పుడు ఇంటికి తీసి పాతతావాలు పెట్టమంటావా, మా మన ఈయనే ఉండాలంటావా? మళ్ళా తొక్కుగా ఉంది కాబట్టి చెప్తున్నాం.
నేను ఏ తావులు నేను ఆ తావునే నన్ను కూర్చున్న బిడ్డ, ఈ తావులకే దిగమంటున్నా కదా బిడ్డ.
అదే అమ్మా ఇప్పుడు ఏమంటాం అంటే ఆడ ఆడ కష్టమైంది, ఆడ ఇబ్బంది అవుతుందని చెప్పి అందరు తినడానికి బోనాలు అప్పుడు తినడానికి కష్టమవుతుందని చెప్పి ఉద్దేశం పోయి ఇక్కడ తీసి పెట్టాము అమ్మ, మాకు తెలియక అట్లా.
చూడు బిడ్డ, బొడ్రాయి అంటే చెడు మంచి జరిగేది, మంచిది అనేది చెడ్డది అనేది నా మీదకెళ్ళే పోతుంది. అన్ని ఓపుకునేవాడను నేను, అన్ని ఓపుకునేవాడను నేను. నా ఒక తమ్ముడు చెడు వచ్చిన నా మీదకేనే వస్తుంది, మంచి వచ్చిన నా మీదకేనే వస్తుంది, చెడు వచ్చిన నీకు తాకదురా బిడ్డ నా మీదకేనే వస్తే. అందుకని బొడ్రాయిలో ఉండా దాటిపోవాలని ఎందుకంటారు బిడ్డ పెద్దలు. ఆనాడు సంధి ఏడు నేను గానే నన్ను పెట్టమంటున్నా, ఇంతకు మించి మాటల మాట వద్దు బిడ్డ.
సరే అమ్మా, మరి నువ్వు చెప్పినట్లు నీ ఆజ్ఞ ప్రకారం ఆనే పెడతాం. మన ఊరు ఇప్పటికన్నా మనశ్శాంతిగా ఉంటుందా, మంచిగా ఉంటుందా లేదా? ఇప్పటికన్నా ఉన్న దేవుళ్ళు పెట్టినాం, ఇంకా ఆ దేవుళ్ళని పెట్టినాం, అందరిని పెట్టినాం, ఇప్పటికైనా మనశ్శాంతి అవుతుందా కాదా మరి?
అన్నం పెట్టి కూర వేయకుంటే ఏమనుకుంటావు బిడ్డ? ఆ విధంగానే చేసుకున్నావు నీ గ్రామం లోపట. కానీ ఒక్కటి తప్పు చేసుకున్నావు కదా, అన్ని చేసి నా ఒక తమ్ముని తప్పు చేసి ఈనాడు మొక్కుతున్నావు, మొక్కుతుంటే మా జాత ముందరికి వస్తలేదు అనుకుంటున్నావు కదా. కాబట్టి నీకు అరగదు బరకదు పొలి బలి మైముంత మొక్కకుండా గ్రామము పాల పొంగులు వంగేటట్టు, పూల పొంగులు వంగేటట్టు, పూల బుక్కల ఆసన వచ్చేటట్టు ఉంచేదాకా నేను కదా బిడ్డ. కాబట్టి ఈనాడు సంధి నన్ను ఏ నాటి వరకు కూడా అలుకు ములుకు కాకుండా నీ అరికాలు కుమ్ములు నాటే బంగారు పంటితో నీకెదాన నేనున్న బిడ్డ. కాబట్టి అర్క తీస్తా, బర్క తీస్తా, పోలి ఇస్తా, బలి ఇస్తా, పసి బిడ్డ బాల కడితే ఆనందంగా ఉంచుతాంట అని చెప్తున్నా. ఐదు మంది వచ్చి బండారు బాస పట్టండి బిడ్డ మీరు.
అమ్మా ఇప్పుడు ఏమంటుంది అంటే ఊళ్ళు అందరూ ఉంటారు ఇక్కడ, బొడ్రాయి ఏడుందో అలా పెట్టాలంట. తప్ప కడిగరా చెప్పిండు, ఆ చెప్పిండు కాదు, అందరూ ఊరు మొత్తం ఉన్నారు కాబట్టి ఆవుండమ్మా, ఊరు మొత్తం చెప్తుంది ఊరు మంచిగా కావాలంటే బొడ్రాయి పెట్టాలంట. పెడదామా వద్దా? అరే ఆవుండమ్మా, అరే చెప్తా, పెడదామా అంటే పెడదాం. అందరు ఊరు మొత్తం ఇది ఒక నిర్ణయం కాదు, ఇది అందరం ఉన్నాం కాబట్టి అందరూ ఆలోచన చేయాలి. అరే వద్దా అంటుంది అట్లా అంటే అడిగింది రెండు సార్లు అడిగినా. అమ్మ ఇదే జాగాలు ఉండి, మలేషా అమ్మ ఇదే ఇదే జాగాలు ఉండి ఈయన ఏమన్నా బలి ఇస్తే శాంతి ఇస్తావా మా పెద్ద మనుషులు అంటారు.
ఏది ఏ వేడుక జరిగినా, ఏ పూజ జరిగినా నా పాత తాడు ఏడుందో ఆడికేలి సురువు చేయాలి. దీనికి శాంతి లేదు, దీనికి ముక్తి లేదు. ఆడే నీకు ఏం చేసుకున్నా ఆడికేలే రావాలి బిడ్డ.
అమ్మ అయితే సరే ఇప్పుడు అరే ఆగండి, ఇప్పుడు మళ్ళీ ఇదే బొడ్రాయి పెట్టాలా, మళ్ళీ కొత్త బొడ్రాయి తేవాలా?
బిడ్డ నన్ను ఏ విధంగా తెచ్చినావో అదే విధంగా తీసుకుపోయేటు బిడ్డ.
బ్రాహ్మణులను పిలిపించి మంచి వేడుకతోని భార్య భజంత్రులతోని మన అగ్ని హోమాలతోని పండితులను తోలుకొచ్చి హోమం ఎట్లా పెడతావో ఆ విధంగా నన్ను పెట్టు, కూర్చున పెట్టు బిడ్డ. నీకు ఇంత మంచిగా చెప్తున్నా, మళ్ళా మళ్ళా మాట్లాడవద్దు, సతాయించవద్దు, నీకు మరక తరగతి ఇస్తానంటే ఇంత పిలిచి చెప్పంగా నీకు తోచిన కాడికి ఏం చేసావు మాట్లాడుతుంటే నాకేమనిపిస్తున్నదిరా బిడ్డ, వీళ్ళు మనుషులేనా ఇంతకు అనిపిస్తున్నది కదా బిడ్డ.
అమ్మ ఊరు జనాలు ఒకరొకరు మాట మాట్లాడతారు కాబట్టి ఆ మాట అడుగుతున్నాం మిమ్మల్ని.
చిన్న పిల్ల చిన్న పిల్ల కూడా ఆజ్ఞలు ఇస్తుంది బిడ్డ, మాట్లాడుతుంది వచ్చి. ఎంతమందికి సమాధానం చెప్పమంటావు బిడ్డ? ఇంత మంచిగా చెప్పంగా నీకు పాల పొంగులు వంగిస్తాననంగా అంతా చేసినావు, మంచిగానే ఉంది. ఒక ఒక కన్ను ఉన్నది, ఒక కన్నుతోని ఎంత దూరం చూస్తావురా బిడ్డ నీవు? నాలుగు కళ్ళు చూస్తే నాలుగు లోకాలు కనిపిస్తాయి బిడ్డ. కాబట్టి నా ఒక తమ్ముని తెచ్చి తప్పు చేసినావు, అంత మంచిగానే ఉన్నది, ఇది ఒకటే తప్పు బిడ్డ, ఏడ ఉన్నదో ధాన్యం పెట్టమంటున్నా నేను. అంత మించి ఏం లేదు నీ గ్రామం లోపట, గాలి లేదు, ధూళి లేదు, అరకతు బరకతు ఆనందంగా ఉంటుందని చెప్తున్నా బిడ్డ.
అమ్మా ఇప్పుడు అందరు ఏమంటారు, పెద్ద మామలుగా పాత తీసుకున్నారంటే మళ్ళీ సంవత్సరం పాత దావులు పెడదామా? పాత దావులు పెడదామా? అందరూ పాత దావులు పెడదామా? అందరూ మాట మాట. అమ్మా మేమందరం గ్రామస్తులందరూ ఒప్పుకున్నాము, పాత దావులు పెడతామమ్మా. మైసమ్మ గుడి పెట్టాం, మైసమ్మ గుడి ఉంది, అన్ని బాగున్నాయా మాకు? హనుమాల గుడి
అన్ని మంచిగా ఉన్నాయి అంటున్నా కదా బిడ్డ. కాకపోతే నా ఒక మాత గుడి కూడా కట్టేయాలి నీకు. లంద మాత గుడి అంటున్నా, లంద కావాలి బిడ్డ. లంద అంటే తెలుసా నేను నీకు? మేట ఇంటికాడ లంద కావాలి. లంద బండ కూర్చునబెట్టి బొడ్రాయిని కూర్చునబెట్టు, అరకతు బరకత్ ఇస్తాను అని చెప్పిన బండారు పాస పట్టుంది బిడ్డ.
రాండి రాండి పెద్ద రాండి. అమ్మా ఎప్పుడు ఎప్పుడు కూర్చోటాలి?
చూడు బిడ్డ, ఈ వచ్చే సంవత్సరం సంక్రాంతి నెలల పురుష మామాస అంటే తెలుసా బిడ్డ? ఆ కార ఆ ఈ యొక్క పండుగ ఆ నెలలో చేసి మంచిగా నా ఒక తమ్ముణ్ణి ఆ నెలలో కూర్చునబెట్టి నాకు కూడా నా ఒక మైసమ్మకు మా ఒక కోట మైసమ్మకు కూడా చేయవాలి కదా బిడ్డ. సంక్రాంతికి ముంగట పూస మామాసల నన్ను కూర్చునబెట్టు బిడ్డ, బోనాలు జరిపించు బిడ్డ.
సంక్రాంతి వెళ్ళాక చేస్తాం, సంక్రాంతి వెళ్ళాక.
ఉంటది బిడ్డ. కానీ అన్ని బండారు
అదే లేదు.
అమ్మ ఇవాళ బోనాలు చేస్తున్నాము, మరి చేయాలా వద్దా? ఏం పెట్టం అంటే అట్లా కాదు, సంవత్సరం అయిపోయింది ఇంకో సంవత్సరం అని రెండో సంవత్సరం బోనాలు చేస్తున్నాం తల్లి. మూడో మైసమ్మ కూడా బోనాలు చేయాలమ్మా. అమ్మ లంగా పాత జాగాలో పెట్టాలా కొత్త జాగాలో పెట్టాలా? దయచేసి ఇంకోటి మేము అనేది వినమ్మా.